Hi hello welcome back to our channel. ఈరోజు కొత్త స్టోరీ అయితే మేము ముందుకు వచ్చేసానండి. బంధం పార్ట్ వన్. రానా సాబ్ రూమ్లోకి వచ్చి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. అంజలి ఏం చేస్తున్నావు అని గట్టిగా అరుస్తారు. అంతలో మీడియా వాళ్ళు వస్తారు, ఫొటోస్ వీడియోస్ తీస్తూ ఉంటారు. ఆపండి, మీకు ఎవరు ఇచ్చారు పర్మిషన్ అని అంటాడు రానా గారు. అల్లుడు భూపతి. ఏంటి సార్ దాచాలనుకుంటున్నారా అని అడుగుతారు. అతను ఎవరు మీ మనవరాలితో అని అంటారు. చెప్పండి రానా సాబ్, ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయారా? వాళ్ళిద్దరూ ఒకే రూమ్లో ఎందుకున్నారు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. రానా గారు భూపతి వైపు చూస్తారు. ఆయన చూపుకు అర్థం తెలిసి వాళ్ళని తోసుకోకు పక్కకు వెళ్తారు. ఏంటి సార్ మమ్మల్ని పక్కకు తీసుకొని ఎందుకు వచ్చారు అని అంటారు మీడియా వాళ్ళు. వాళ్లకు కొంత డబ్బులు ఇచ్చి ఇప్పటికీ ఇక్కడి నుంచి వెళ్ళండి, మళ్ళీ అవసరం ఉన్నప్పుడు వద్దురు కానీ అని వాళ్లకు అక్కడి నుంచి పంపించేస్తారు. భూపతి సరే సార్ మళ్ళీ కలుద్దాం అని వెళ్ళిపోతారు మీడియా వాళ్ళు. భూపతి లోపలికి వచ్చి మామయ్య అనగానే ఏంటి వాళ్ళను పంపించావా అని అంటారు రానాగారు. హా పంపించా మామయ్య అని అంటాడు. ఇటు అంజలి ఏంటి చెప్పు ఎవరు అతను అని అడుగుతారు గంభీరంగా. తాతయ్య నాకు తెలీదు, నిజంగా అతను ఎవరో నాకు నాకు తెలియకుండానే రూమ్లోకి వచ్చేశాడు అని అనిద్ది. నీకు తెలియకుండా రూమ్లో ఉన్నారా అని అడుగుతాడు. సార్ నిజం మాకు తెలియదు అని అంటాడు. అతని కళ్ళి తిరిగి ఎవరు నువ్వు అని అడుగుతాడు. సార్ నా పేరు అభిరామ్, నేను ఒక డెలివరీ బాయ్ అనగానే ఆపు అని ఒక్కసారిగా అరుస్తారు. చెప్పేది పూర్తిగా వినకుండా ఇప్పుడే ఈరోజు వీళ్ళ వీళ్ళిద్దరికీ పెళ్ళి అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. తాతయ్య ప్లీజ్ నేను చెప్పేది వినండి అని అంజలి అంటున్నా వినిపించుకోరు. తాళి తీసుకురాపో అని భూపతికి చెబుతారు. మామయ్య ఒక్కసారి ఆలోచించండి అని మాట పూర్తిగా అవ్వకుండానే తన వైపు ఒకేసారి చూస్తే సరే మామయ్య తెస్తాను అని వెళ్తాడు. తాళి తెచ్చి ఇస్తాడు. ఇటురా అని అభిరామ్ని పిలుస్తాడు. రాగానే ఇదిగో తాళి తీసుకో కట్టు తన మెడలో అవగానే ఒక్కసారిగా అంజలి వద్దు, నేను ఏ తప్పు చేయలేదు, అసలు ఏం జరిగిందో కూడా నాకు అర్థం కావట్లేదు అని అన్నా రానా గారు వినిపించుకునే స్థితిలో అయితే లేరు. కట్టు తాళి అని గాంభీరంగానే సరికి చేసేది ఏమీ లేక అంజలి మెడలో తాళి కట్టేస్తాడు అభిరామ్.
ఇద్దరిని తీసుకొని ఇంటికైతే బయలుదేరుతారు. రానా గారి ఫ్యామిలీ కొడుకు రాజేంద్ర వర్మ కోడలు రాజేశ్వరి. వాళ్ళకి ఒకే అమ్మాయి, తనే అంజలి కూతురు. సుజాత తన భర్త రుద్ర భూపతి వాళ్ళ పిల్లలు కూతుర్లు శోభ కొడుకు అశోక్ భూపతి చెల్లెళ్ళు. భాగ్యం తన కొడుకు గిరి. వీళ్ళిద్దరూ ఒకే ఇంట్లో కలిసి ఉంటారు. తన వ్యాపారంలో నష్టం వల్ల భూపతి ఫ్యామిలీ రానా గారి ఇంట్లో ఉంటున్నారు. నిజానికైతే భూపతి సొంత అల్లుడు కాదు, రానా గారి తమ్ముడు అల్లుడు. తన తమ్ముడు చనిపోవడం వల్ల తన కూతురు అల్లుడిని తన ఇంట్లోనే ఉంచుకున్నారు రానా గారు. ఇంతకైతే ఇంటికి వచ్చేశారు. ఇంట్లో అయితే పార్టీకి సంబంధించిన అరేంజ్మెంట్స్ పనులు జరుగుతున్నాయి. రాజేశ్వరి గారు ఫోన్లో మాట్లాడుతూ పార్టీకి తప్పకుండా రావాలి అని తన స్నేహితుల్ని ఇన్వైట్ చేస్తూ నా కూతురు సీఈఓ అని గర్వంగా చెప్పు చెప్తూ ఉన్నారు. అంతలోకే బయట నుంచి గంభీరమైన స్వరంతో ఆపండి, ఇక్కడ ఏ పార్టీ జరగట్లేదు అని అంటారు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.